జోరువానలకు ఉమ్మడి మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. చెరువులు, వాగులు ఉప్పొంగుతుండగా ప్రాజెక్టులు నిండు కొండలను తలపిస్తున్నాయి. రహదారులు జల దిగ్బంధం కావడంతో ఎక్కడికక్కడ ముళ్లకంచెలు, బారికేడ్లు పెట్టి రాకపోకలు అదుపు చేశారు. భారీగా వరద తాకిడికి పంట పొలాలు నీట మునిగాయి. మెదక్, సంగారెడ్డి జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. నాగర్ కర్నూలు జిల్లా దుందుభి వాగులో కొట్టుకుపోయిన గొర్రెల కాపర్లను నాటు పడవలతో రక్షించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అధికంగా సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో 15 సెంటీమీటర్లు, సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్లో 9 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. మెదక్ జిల్లాలో హల్దీవాగు, పసుపులేరు, పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కంచనపల్లిలో వరద ప్రవాహానికి వరి పొలాల్లో మట్టి మేట వేసింది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ గర్భగుడి ముందు పాయ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో దేవస్థానంలోకి భక్తులు వెళ్లకుండా మూసేశారు. శివంపేటలో బాలయ్య అనే వ్యక్తి ఇల్లు కూలింది. ప్రమాద సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. గజ్వేల్ మండలం జాలిగామ పెద్ద చెరువులోకి వెళ్లాల్సిన కాలువ నీరు గ్రామంలోకి చేరి చెరువును తలపిస్తోంది. మిరుదొడ్డి మండలంలో వాగులు ఉప్పొంగడంతో పంట పొలాలు మునిగాయి. కూడవెల్లి వాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తోంది. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కుండపోత వానకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదతో జహీరాబాద్లోని నారింజ ప్రాజెక్టు నిండుకుండను తలపిస్తోంది. ప్రాజెక్టుకు 4300 క్యూసెక్కుల వరద వస్తుండగా మూడో గేటెత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ఆందోల్ పరిధిలోని జాతీయ రహదారి 161 రహదారిపై ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పొదల్లోకి దూసుకు వెళ్లింది. ప్రయాణికులకు ఎలాంటి ప్రాణనష్టం లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. టేక్మాల్ పరిధిలోని కుసంగి, గుండు వాగులు పొంగిపొర్లుతుండటంతో రోడ్లపై ముళ్ల కంచెలు, బారికేడ్లు పెట్టి రాకపోకలు నిలిపివేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో వరుణుడు ప్రతాపం చూపించాడు. మహారాష్ట్ర, కర్ణాటకలోని ప్రాజెక్టుల నుంచి వస్తున్న వరదతో జోగులాంబ గద్వాల జిల్లా రామాలయంలోకి నీరు చేరింది. నారాయణపేట జిల్లా పగిడిమారికి చెందిన శ్రీనివాసరెడ్డి వాగులో కొట్టుకుపోయాడు. వాగు మధ్యలో ఓ చెట్టు కొమ్మను పట్టుకుని వేలాడుతుండగా గ్రామస్తులు జేసీబీ సాయంతో కాపాడారు. జడ్చర్లలో జలమయమైన రాజీవ్ నగర్, పద్మావతి కాలనీల్లో ఎమ్మెల్యే అనిరుద్ధరెడ్డి పర్యటించారు. తాండూరు, మహబూబ్ నగర్ ప్రధాన రహదారిపై పర్సాపూర్ గ్రామ శివారులో నిర్మాణంలోని కల్వర్టు చుట్టూ భారీగా వరద చేరింది. పక్కనే ఉన్న మట్టి రోడ్డు దెబ్బతిని రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబ్ నగర్లో జలమయమైన పలు కాలనీలను ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఇళ్లలోకి నీరు చేరి ఇబ్బందులు పడుతున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు సూచించారు. నాగర్ కర్నూలు జిల్లా సిర్సవాడ గ్రామానికి చెందిన గొర్రెల కాపరులు ఆంజనేయులు, చిన్నమల్లయ్య దుందుబివాగులో చిక్కుకున్నారు. సహాయక చర్యలు చేపట్టిన జిల్లా కలెక్టర్ సంతోష్, ఎస్పీ వైభవ్ రఘునాథ్ సోమశిల నుంచి నాటు పడవలు, మత్స్యకారులను తెప్పించారు. డ్రోన్ సహాయంతో గొర్రెల ఆచూకీ కనిపెట్టి వారిని రక్షించారు.